సీనన్న పెట్టినా చెప్పండి బోర్డు చెప్పండి.
నా పేరు గౌరిశెట్టి చంద్రశేఖర్. ఈరోజు అంటే సోమవారం ఇరవై ఏడవ తారీఖు ఈరోజు నుంచి నేను రిలే నిరాహార దీక్షకు పూనుకున్నాను. ఎందుకంటే మా యొక్క సమస్యలు ముఖ్యంగా ఆసరా పెన్షన్ నాలుగు వేల నుంచి ఆరు వేలకు పెంచడం, తర్వాత ఉచిత బ బస్ ప్రయాణం, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ప్రతి ఒక్క దివ్యాంగునికి, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా ప్రతి ఒక్క దివ్య మనకు ఈ యొక్క రా రాజకీయ రిజర్వే రిజర్వేషన్ పది శాతం పెంచడం, కల్పించడం, అదేవిధంగా ప్రతి ఒక్క దివ్యాంగునికి ఉపాధి కల్పించడం మరియు సబ్సిడీ లోన్లు, ఇంకా అనేక రకాలైన సమస్యలు ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా రెండు సంవత్సరాలు అవుతుంది. మరి మా గురించి ప్రభుత్వం కానీ ప్రతిపక్షం కానీ ఇంకా ఎవరు కూడా మాట్లాడడం లేదు. అంటే మా మమ్మల్ని ప్రభుత్వమైనా ప్రతిపక్షమైనా చిన్న చూపు చూస్తుంది. ఇవన్నీ అధిగమించాలంటే, మన యొక్క హక్కులు మనం సాధించాలంటే మనమే పోరాటం చేయాలి. మనం పోరాటం చేయడం వల్ల మన సమస్యలు మనమే పరిష్కరించడానికి మార్గం సుగమం అవుతుంది. అదేవిధంగా ఈరోజు నేను ఒక్కడినే ఈ యొక్క నిరాహార దీక్షలో పాల్గొన్నాను. రాబోయే రోజుల్లో పట ఇంకా ఈ యొక్క రిలే నిరాహార దీక్షను ఉధృతం చేస్తాం. ధర్నాలు, రాస్తారోకోలు కూడా చేస్తాం. ప్రభుత్వంపై వ్యతిరేకత ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా వికలాంగులకు మాత్రం ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి ప్రభుత్వం మా యొక్క సమస్యలను గుర్తించి మాకు న్యాయం చేయాలని, మాకు న్యాయం చేసేంత వరకు మేము పోరాటం కొనసాగిస్తాం.